ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దివ్యాంగులందరికీ చాలా ఉపయోగపడే UDID కార్డుల గురించి తెలుసుకోబోతున్నాం. UDID కార్డు అంటే ఏమిటి? UDID కార్డు ప్రాముఖ్యత ఏమిటి? ఎక్కడ అప్లై చేయాలి? ఈ కార్డుకు సంబంధించిన వెబ్సైట్ ఏమైనా ఉందా? ఏ ఏ డాక్యుమెంట్లు అవసరమవుతాయి? మీకు గనుక ఇచ్చే ఈ UDID కార్డు ఉపయోగాల గురించి తెలుసుకుందాము. మీకు గనుక ఈ వీడియో ఎలా ఉందో తెలుసుకోబోయే ముందు, కొత్తగా ఎవరైనా మన Latha Reality యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు సపోర్ట్ అవుతుంది. అట్లాగే మన దివ్యాంగులందరికీ మన వీడియోల్ని షేర్ చేయండి. పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ అని ఉంటుంది, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. మరైతే వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మన దివ్యాంగులందరికీ చాలా ఉపయోగపడే ఒక ముఖ్యమైన విషయం గురించి, అదేనండి UDID కార్డు. UDID కార్డు అంటే యూనిక్ డిజేబిలిటీ ID card. ప్రతి దివ్యాంగుడికి ఒక యూనిక్ ఐడి అని ఉంటుంది. ప్రభుత్వ దివ్యాంగులకు సంబంధించిన సులభంగా పొందడానికి ఈ UDID కార్డు చాలా ఉపయోగపడుతుంది. UDID కార్డులో 3 రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి 40% కన్నా తక్కువగా ఉందనుకోండి, వైట్ కార్డు వస్తుంది. ఆ వైట్ కార్డు 40 కన్నా తక్కువ శాతం ఉన్నోళ్ళకి సదరం సర్టిఫికెట్లో, 40 నుంచి 80% ఉన్నోళ్ళకి UDID కార్డు పసుపు కలర్ గీతలో ఉంటుంది, అది వస్తుంది. 80 కన్నా ఎక్కువగా ఉన్నోళ్ళకి UDID కార్డు బ్లూ కలర్ గీతతో వస్తుంది. ఇవి 3 రకాల UDID కార్డులు. ఈ UDID కార్డులు మనము దీంతో ఉపయోగించుకొని, ఈ కార్డు స్మార్ట్ కార్డు లాగా ఉంటుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు. మన దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ ఎలాగో ఇది కూడా అలాగే అన్నమాట. ఈ దేశం ఆ దేశం అని కాదండి, ఎక్కడికి వెళ్ళినా మన డీటెయిల్స్ మొత్తం ఈ UDID కార్డులోనే, యూనిక్ డిజేబిలిటీ ID కార్డులోనే ఉంటాయి అన్నమాట. మెన్షన్ చేసి ఉంటారు మన దివ్యాంగ తత్వం ఏంటి, ఈ డీటెయిల్స్ మొత్తం ఎక్కడుంటాము ఏమి, మన ప్రతి ఒక్క డీటెయిల్డ్ UDID కార్డులో వస్తుందన్నమాట. ఒకే కార్డు ఒకే దేశం, ఎక్కడికి వెళ్ళినా మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరైతే దీన్ని ఈ కార్డు ఎక్కడ మనం అప్లై చేయాలి అంటే, ఈ కార్డు వచ్చేసి దీనికి ఒక వెబ్సైట్ ఉంది ఫ్రెండ్, www.swalambancard.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదా మీ సేవా కేంద్రాల్లో కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీస్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు డాక్యుమెంట్లని.
మనకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటంటే ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్, పాస్పోర్ట్ సైజు 2 ఫోటోలు, ఇవి తీసుకెళ్ళాలి. చదువుకున్న వాళ్ళైతే మీ చదువుకు సంబంధించిన స్టడీ సర్టిఫికెట్ కూడా పెట్టొచ్చు అనమాట. అట్లాగే వీటన్నిటి మీద మీ కంపల్సరిగా సిగ్నేచర్ అవసరం అండి. సిగ్నేచర్ లేకపోతే రిజెక్ట్ చేయబడుతుంది. ఓకేనా? మీ మొబైల్ కూడా దగ్గర పెట్టుకోండి, ఓటీపీ వస్తుంది దానికి. ఈమెయిల్ ఐడి కూడా ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. మరి దీని ప్రత్యేకతలు ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, మెయిన్గా UDID కార్డు వల్ల ఉపయోగాలు ఏమిటి? ఉపయోగాలు వచ్చి మనం ప్రభుత్వ దివ్యాంగ పెన్షన్ పొందడానికి చాలా సులభం అవుతుంది. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, విద్య, ప్రయాణ సౌకర్యాలు, బస్సు మరియు ట్రైన్లో 75% వరకు మనకి UDID కార్డు వల్ల టికెట్ పొందడానికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఛార్జెస్లో బస్ పాసుల్లో కావచ్చు, మీరు ఏదైనా వడ్డీ లేని రుణాలు పొందుతున్నా, బ్యాంకుల్లోకి వెళ్తున్నా, ఎక్కడైనా కానీ UDID కార్డు ఉండడం వల్ల మన దివ్యాంగులకు చాలా మంచి బెనిఫిట్స్ అన్నమాట. ఇవన్నీ రైల్వేలో 75% వరకు తగ్గింపు కూడా ఉంటుంది. అట్లాగే వీల్ చైర్స్, హియరింగ్ ఎయిడ్స్ ఇలాంటి వాటికి కూడా చాలా బాగా UDID కార్డు ఉపయోగపడుతుంది అన్నమాట. ప్రత్యేక ఆరోగ్య సేవలు, తక్కువ వడ్డీ రుణాలు, ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు, ఉచిత వైద్యము, సహాయ పరికరాలు ఇలాంటి వాటికి కూడా ఫ్రెండ్స్ ఈ UDID కార్డు వల్ల మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పింది అర్థమవుతుంది కదా మీకు? ఇది ఈరోజు UDID కార్డు వల్ల మనకున్న ఉపయోగాలు, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎక్కడ అప్లై చేయాలి, UDID కార్డు అంటే యూనిక్ డిజేబిలిటీ ID card, వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.